Hi friends, welcome to my channel. హిమాలయాల పర్వతాల నడుమ, మంచుతో కప్పబడిన కొండల మధ్య ఒక అద్భుతమైన నిర్మాణం, ప్రపంచం ఆశ్చర్యపోయేలా చేసిన భారతదేశ గొప్పతనం. ఇది ఒక సాధారణ బ్రిడ్జి కాదు, ఇది దేశాన్ని గర్వపడేలా చేసిన విజయగాథ. పెరుగుతున్న లోయలపై దూసుకొచ్చే చినాబ్ నదిపై మూడు వందల యాభై మీటర్ల ఎత్తులో ఆకాశాన్ని తాకేలా నిలబడింది ఈ చినాబ్ బ్రిడ్జి. ఇది ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన రైల్వే బ్రిడ్జిగా గుర్తింపు పొందింది. ఇది ఈఫిల్ టవర్ కన్నా ముప్పై ఐదు మీటర్ల కంటే అధికంగా ఉంది. బంగాళాఖాతం తీరాల్లో రైలు నడిపిన కొంకన్ రైల్వే సంస్థ ఒకరోజు ఎత్తైన పర్వతాల్లోనూ మంచు గుట్టల మధ్యలో రైలు నడపాలని చెప్పి నిశ్చయించుకుంది. రెండు వేల నాలుగులో ప్రారంభమైన ఈ మహానిర్మాణం అనేక సవాళ్లను ఎదుర్కొంది. తుఫాన్లను, భూకంపాలను మరియు అక్కడున్న గిరిజన ప్రాంతాల మధ్య రెండు వేల ఇరవై రెండులో ఇది పూర్తయింది. ఈ బ్రిడ్జ్ భూకంపాన్ని తట్టుకోగలదు, రైలు ఎంత స్పీడ్ వచ్చినా కూడా తట్టుకోగలదు. ఇదొక మానవ సృష్టి. స్టీల్ ఆర్ట్స్ టెక్నాలజీతో నిర్మించబడిన ఈ బ్రిడ్జిని పంజాబీకి కాశ్మీరీకి మధ్య సంబంధాన్ని కల్పించే ఒక క్లిష్టమైన మార్గంగా తీర్చిదిద్దబడింది. ఇది అత్యంత ఎత్తులో రైలు ప్రయాణించగల ప్రపంచంలోనే మొదటి బ్రిడ్జి. చినాబ్ బ్రిడ్జి వల్ల కేవలం లోయల్ని కాదు, మానవ హృదయాల్ని కూడా కలిపారు. ఉధంపూర్ నుండి శ్రీనగర్ వరకు ఇప్పుడు రైలు వెళ్ళగలదు. ఇది ఒక ప్రాంత ప్రజల జీవితం మార్చిన బ్రిడ్జి. ఎగ్జాంపుల్, రెండు ప్రపంచాల మధ్య వంతెన ఇది. పర్వతాలలో వెలుగులు నింపిన ఆశాకిరణం ఇది. ఇది కేవలం ఇంజనీరింగ్ అద్భుతం కాదు, ఇది భారతదేశపు ఆత్మవిశ్వాసాన్ని, విజ్ఞానాన్ని, పట్టుదలని నిలువెత్తు నిదర్శనం. మన భారత ఇంజనీర్లు, కార్మికులు కలిసి కలలను నిజం చేశారు. మన దేశం అంటే గర్వంగా ఉందా? యొక్క టెక్నాలజీని, అభివృద్ధిని సూచిస్తుంది ఈ యొక్క బ్రిడ్జ్. ఇది చినాబ్ బ్రిడ్జ్ కథ, భారత శక్తిని చూపించే స్టోరీ. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please like, share, comment. Thank you for watching. Jai Hind.